ఇక మంగ్లీ గురించి నేను ప్రత్యేకంగా ఇంట్రొడక్షన్ ఇవ్వక్కర్లేదు. కొణిదెల ఫ్యామిలీ కోసం ఎన్ని పాటలు, స్పెషలీ మెగాస్టార్ కోసం పాటలు పాడిన మన మంగ్లీని మాట్లాడవలసిందిగా, ఒక లైన్ పాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను.
Thank you అక్క. ఆ, ముందుగా అందరికీ నమస్కారం. నాకు చిరంజీవి గారన్నా పవన్ కళ్యాణ్ గారన్నా చాలా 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 ఇష్టం. ఆ, చిరంజీవి గారికి కొణిదెల ఇంటి శివశంకర్, కొదమ సింహమే ఈ మాస్టర్, అలుపే లేని ఇతను అని చాలా గొప్ప పాట పాడడం జరిగింది. అండ్ ఇక పవర్ స్టార్ గురించి పదిహేను ఏళ్ళుగా ఎంతో కష్టపడి ఎన్ని ఒడి ఒడిదుడుకులు అన్నీ భరిస్తూ ఈరోజు అత్యున్నత స్థాయి అంటే డిప్యూటీ సీఎం, ఆ పేరు చెప్తుంటేనే గూస్ బంప్స్ వస్తున్నాయి. సో డిప్యూటీ సీఎంగా ఆయన అధిరోహించారు ఆ అత్యున్నత స్థానాన్ని. సో నేను కంగ్రాచులేట్ చేస్తున్నా. సో ఆయనకి శుభాకాంక్షలు తెలుపుకుంటున్నా. అండ్ ఇంత గొప్ప మంచి కార్యక్రమానికి నన్ను ఇన్వైట్ చేసిన మా విశ్వప్రసాద్ గారికి thank you, thank you, thank you so much and thanks a lot and congratulations Pawan Kalyan గారికి. Thank you.
Thank you Mangli గారు. మీరు ఒక రెండు ముక్కలు పాట పాడితే బాగుంటుందండి. మీ వాయిస్ పెద్ద ఫ్యాన్ నేను.
డైరెక్ట్ ఆయన సినిమాకే పాడతా.
Oh very good, claps, congratulations, all the best అండి.
Thank you, thank you Mangli, thank you very much. మరి.
First of all, die hard Pawan Kalyan ఫ్యాన్గా last few days అంతా ఎంత కిక్ ఉందంటే, ఆయన అసెంబ్లీకి వెళ్తే కిక్, ఆయన ప్రమాణ స్వీకారం చేసినప్పుడు ఒక కిక్, అంతే. It's real celebration లాగా అనిపిస్తుంది. And I think in the history of cinema విశ్వ గారు ఎవరు ఇట్లా చేయలేదేమో, ఇంత ఓపెన్గా that and ఇంత లవ్ టువర్డ్స్ అ పర్సన్ మీరు చూపిస్తున్నారు. Uh, నేను చాలాసార్లు చెప్పాను, మీకు పవన్ కళ్యాణ్ గారికి చాలా సిమిలారిటీస్ ఉంటాయి. ఆయన సినిమాలు వదిలేసి రాజకీయాలకు వెళ్ళారేమో, మీరు IT వదిలేసి సినిమాలకు వచ్చారేమో, మిగతా అంతా same to same. But wonderful అండి, అంటే ఇలాంటి event and yeah, I think it's a beautiful beautiful feeling. Yeah.
Thank you sir.